मायूसी शिर्क है, मायूस मत होइए। सब लोग खाना खाइए प्यार मोहब्बत से। हम डरने वाले लोग नहीं है। आगे इंशाल्लाह दिखा देंगे क्या है। जय तेलंगाना, जय तेलंगाना। अल्लाह ताला फैसले लेते अपने हक में, एक अच्छे के लिए वो फैसला होता। आप लोग कोई परेशान होने की जरूरत नहीं है। अपना ईमान मजबूत रखिए। हर वो चीज़ से मैं आपके साथ हूँ। आपके दुख सुख में, आपकी कोई मुसीबत बीच है, आपका बेटा आपके बीच है, आपका दोस्त आपके बीच है, हर तरीके से आपके साथ है। आपकी जान के आगे हमारी जान की बाजी लगा देंगे हम। जो है కూడా జాగ్రత్త పడి చాలా హార్డ్ వర్క్ చేసుకోవాలా. కొద్దిగా కార్యకర్తలు అందరూ కూడా ఓవర్ కాన్ఫిడెన్స్లో ప్రజలు మనతో ఉన్నారు కదా, భారీ మెజార్టీ వస్తుంది, ఏం టెన్షన్ లేదు అని బాధ్యత వహించడంలో కొద్దిగా మళ్ళా గడబడి చేయడం జరిగింది. కానీ వాళ్ళకు ఒక విశ్వాసం ఉండే, ఏమని ప్రజలు మనతోనే ఉన్నారు, మనకు ఎవరు ఇట్లా దోకా చేయరని మన నాయకులందరూ కూడా పనిచేసిండ్రు. కానీ అనుకోకుండా, అంటే అనుకో కోరుకున్నారు అంతే రాష్ట్రం అంతటా కూడా. అందుకే ఇటువంటి సంఘటన జరిగింది. ఎవ్వరు కూడా మనం బాధపడే అవసరం లేదు. మనం ఒక టైగర్ ఉన్నాం, టైగర్ ఎవ్వరు ఏం చేయలేరు. మనం ఒక ఎంటిక కూడా ఎవరు పీకలేరు, ఎవ్వరు కూడా ఏం చేయలేరు. మీరు ఎవ్వరు కూడా బాధపడే అవసరం లేదు, అధైర్యపడే అవసరం లేదు. నేను ఉన్నాను మీతోనే. మళ్ళా ప్రతిపక్షాల ఇప్పుడు ఉన్న మళ్ళా గెలిచిన కాంగ్రెస్ పార్టీ మిత్రులకు నేను కోరుతా ఉన్నా, చక్కగా చేసుకోండి, మీరు చెప్పిన అభివృద్ధి మీరు చేసుకోండి. చిల్లర మల్లర పని చేస్తే మాత్రం ఇక మాకేం పని లేదు, ఇక మీ వెంటనే ఉంటాం.
వెంట పడి పడి మీ సంగతి ఏమున్నదో అది చూస్తే ఇక మీ ఫ్యామిలీలకు మీకు బాధ పెట్టద్దు అని మా ఉద్దేశం ఉన్నది. ఖాళీ పీలి రెచ్చగొట్టద్దని నేను ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళకు. నన్ను రెచ్చగొడితే మాత్రం ఇక మీకు చాలా పరిశాన్ అవుతుంది. అన్నెసెసరీ పెట్టుకోకండి. ఈ పర్సనల్ తీసుకొని మీరు ఇది పెట్టుకుంటే మాత్రం మీరు చాలా చాలా నష్టపోతారు. ఇటువంటి పనులు చేయకండి అని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇక అంతకు మించి ఇక మీకు అంత షౌక్ ఉంటే ఇక నేను ఎవరు ఆపలేరు. ఇక మీరు చేయండి సార్. అందరికీ కూడా మన కార్యకర్తలు కూడా ఏం కూడా క్రమశిక్షణతోని ఈ 10 సంవత్సరాలు ఎట్లా ఉన్నాం అలానే ప్రజల్లో ఉంటూ మళ్ళా మన ప్రజల అభివృద్ధి కొరకు కొట్లాడదాం, పోరాడదాం. మీరు అందరు బాగా పనిచేసిండ్రు. నాకు ఎవరితోని కూడా ఇంత ఇబ్బంది లేదు. మా కార్యకర్తలు అందరు కూడా చాలా ధైర్యంగా పనిచేసిండ్రు. కానీ ప్రజల మనసులో ఇంకో ఆలోచన ఉండే, దానికి ఎవరేం చేయలేం. బోధన్ నియోజకవర్గ ప్రజలకు, ఓటర్స్లకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మళ్ళా ఈ బోధన్ ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవిస్తా ఉన్నాం. మళ్ళా ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సుదర్శన్ రెడ్డి గారు, వారికి కూడా మా పూర్తి సహకారం, మీ యొక్క అభివృద్ధిలో మేము పూర్తి సహకారం మీకు అందజేస్తాం. మాది ఏకైక లక్ష్యం ఏంటంటే నియోజకవర్గ ప్రజల అభివృద్ధియే మాది ఏకైక లక్ష్యం. మీరు పనిచేయండి, మేము కూడా మీతో ఉంటాం. కానీ మీరు చెప్పిన హామీలు మాత్రం తక్షణంగా నిలబెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతు బంధు పైసలు మళ్ళా ఒక 2-3 రోజులలో రైతులకు న్యాయం చేసే విధంగా రైతు బంధు పైసలు అనేది ఇమీడియట్గా చేయాలా. రైతు బీమా అనేది మళ్ళీ దాన్ని కొనసాగించాలా. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాల్ని కొనసాగించాలి. ఆడపిల్లలకు స్కూటీలు, కంప్యూటర్లు ఏదో ఏదో ఇస్తా అని చెప్పిండ్రు. అది ఖచ్చితంగా మళ్ళీ స్కూటీలు కానీ ఇది కానీ మళ్ళీ ఇమీడియట్ ఇవ్వాలా. మళ్ళీ రేపటి నుంచి గ్యాస్ సిలిండర్లు 500, 400 చెప్పిండ్రా, 500 చెప్పిండ్రా? 500కు గ్యాస్ సిలిండర్ ఇమీడియట్గా వాళ్ళు అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలకు కూడా కోరుతా ఉన్నాం, వీళ్ళు చెప్పిన హామీలు ఇవ్వకపోతే మాత్రం ప్రజలు రోడ్ల మీద వచ్చి నిరసన చేసి వీళ్ళకు నిలదీయాలని కూడా నేను కోరుతా ఉన్నాం. ప్రజల పక్షాన మేము ఉన్నాం, మేము నిలబడుతున్నాం. ఈ హామీలకు ఒక నెల టైం ఇస్తున్నాం. ఈ ఒక నెలలో అమలు చేయ క్రాప్ లోన్ 2 లక్షలు అన్నారు. ఈ అన్ని కూడా బస్ ఫ్రీ అన్నారు. రేపటి నుంచి అందరు బస్సులలో ఫ్రీ పోవాలి. రేపటి నుంచి ఆ కర్ణాటకలో ఎట్లా కొట్టుకున్నారు చూసిండ్రు కదా, మహిళలే కొట్టుకున్నారు ఫ్రీ బస్ అంటే. మళ్ళీ వాళ్ళు ఎంత ఏమేమి ఫ్రీ ఇస్తారో మళ్ళీ వాళ్ళు అమలు చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాబోయే రోజులలో మళ్ళా రబ్బీ పంట రాబోతా ఉన్నది. రైతుల పంట కానీ ప్రతి ఒక్క గింజ కొనుగోలు చేయాలి. క్యా? ఒక తోల బంగారం అంట, మనం తీసుకోవాలి, దానికి బంగారం కూడా తీసుకోవాలి. ఇస్తే చాలా సంతోషం. అన్నీ కూడా ఇస్తే మేము చాలా దండం పెట్టి thank you చెప్తాం మీకు, మీతోనే ఉంటాం. మీకు ఉల్టా జోయే మీకు చాలా ఇజ్జత్ ఇచ్చి మీకు మళ్ళా అన్ని విధాలుగా మేము సహకారాలు అందిస్తాం. దయచేసి ఈ చెప్పిన హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు దయచేసి అమలు చేయాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, ఎవ్వరు బాధపడే అవసరం లేదు, నేను మీతో ఉన్నాను. మన మోరా సోనాబాయి అని మన 2 లక్షల రూపాయలు చెక్ వచ్చింది. మన BRS పార్టీ కార్యకర్త చనిపోవడం జరిగింది. ఇక్కడ మోరా సోనాబాయి గారు రండి అమ్మా. మన BRS పార్టీ బీమా చెక్ 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతా ఉన్నది. మీ తోని ఉండి మీ యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకునే బాధ్యత నా మీద ఉంది. ఎవ్వరు కూడా అధైర్యపడే అవసరం లేదు. అన్ని విధాలుగా నేను ఎంబట ఉన్నా. షకీల్ భాయ్ కहीं भी नहीं है, మీతోనే ఉన్నాడు, మీ మనసులో ఉన్నాడు, మీతోనే ఉంటాడు. ఎవ్వరు కూడా బాధపడే అవసరం లేదు. మనకు పోస్టు అనేది సేవ చేయడం కోసం అవసరం లేదు. మనం ఉద్యమకర్తలం, ఉద్యమం చేసి పైకి వచ్చినాం కాబట్టి ఎక్కడ కూడా మనం ఇబ్బంది పడద్దు. तमाम मेरे भाइयों से, बुजुर्गों से मेरी अदबन गुजारिश है, देखिए, ऊपर वाले का फैसले पे कोई जो है सवाल नहीं कर सकता। जो अल्लाह रब्बुल इज्जत की मर्जी है वो यहाँ पे हुआ, जो होता बेहतरी के लिए होता। तो हम सच्चे मोमिन हैं, हमारा ईमान जो है ये चोरों के जैसा वार करने वाले नहीं है, सीने पे वार करते हैं। कोई जो है परेशान होने की जरूरत नहीं है। तमाम नौजवान भाइयों से, बुजुर्गों से, अक्सर बोधन की बहनें माएँ बहुत परेशान हैं।
बहुत मातम चल रहा है कई वार्डों में, रोम रात चल रही, घरों में लोग रोज़ा रह के दुआएं कर रहे थे। एक अजीब माहौल है। मैं उनसे एक रिक्वेस्ट करना चाहता हूँ कि तमाम माँ और बहनों का मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। मैं आपका बेटा हूँ, आपका भाई हूँ, आपके साथ हमेशा खड़ा हुआ हूँ। आप किसी हाल में मायूस होने की ज़रूरत नहीं है। मायूसी जो है शिर्क है, मायूस हमको बिल्कुल नहीं होना है। हमको हिम्मत से जो है डट के कोई चीज़ का मुकाबला करना है और आप लोगों की हिम्मत मेरे लिए बहुत काफ़ी है। मतलब ओहदा मिला तो ही ज़िंदगी चलने वाली है, ऐसा कुछ नहीं है। अल्हम्दुलिल्लाह, आपकी दुआओं से बगैर ओहदे के भी अल्लाह ताला इतनी ताकत दिया, अल्हम्दुलिल्लाह, गैबी कि कोई था वो जीत लेंगे। हम हमेशा मोहब्बत की सियासत करें, प्यार की सियासत करें। कोई आया घर को, दुश्मन भी रहने दो, उसका काम करके दिए। हम इस तरीके की सियासत नहीं करें। कल एक दिन में हमारे लोगों को जो मारा पीटा गया, जो कैंप ऑफिस में जाके बदतमीजी, बदसलूकी, गलत चीज़ा, गंदे चिल्लर कामा, थर्ड क्लास कामा, मतलब जिसकी जो औकात है कुत्ते की, वो कुत्ता वही करता। वहाँ पे वो काम वही औकात का काम करके आए। वो कुत्तों से बोल रहा हूँ कि बेटा, अगर मेरी तीसरी आँख खुली, मतलब क्या होता है इसमें, सब्र कर रहे हैं हम, सब्र से रहने दो। अगर हमारे को अगर कुछ आप लोग ऐसा मुश्तइल कर देंगे, अगर हमको ऐसा टेंशन में लेके आएंगे, तुम्हारे लिए बहुत बड़ा नुकसान होगा। मैं प्यार से रिक्वेस्ट कर रहा हूँ, तुम्हारे बीवी बच्चे फैमिलीज है, अच्छा ज़िंदगी गुजारो, लोग तुम्हारे को जिताए, यहाँ खिदमत करो, जो स्कीम्स तुम लोग वादा करे वो लोगों को दिलाओ। ऐसे काम मत करो। छोटे छोटे बच्चे हैं तुम्हारे, फैमिलीज है। मैं नहीं चाह रहा हूँ कि हमारे लोग कुछ टेंशन में आ जाए, कुछ फसाद हो, खून खराबा हो, लड़ाई झगड़ा हो। हमको ये चीज़ें पसंद नहीं है। हम अमन और चैन मोहब्बत से रहने वाले लोग हैं। आप लोग एक ही दिन में अपनी औकात दिखा रहे, ये गलत चीज़ है, ये काम मत करिए। और बोधन में जो अमन और चैन ख़राब करने की कोशिश की जा रही है, एक मुसलमानों को डिवाइड करके उनको एक दूसरे से मरवाने की कोशिश की जा रही है, मारने लगा रहे बाज़ाब्ता, ये चीज़ गलत है। एक कौम के पीछे पड़ के तुम लोग जो दुश्मनी के तहत एक साजिशमंद तरीके से जो मासूम कौम है, वो कौम के साथ जिस तरीके का खिलवाड़ हो रहा है, ये बहुत गलत है। मैं कौम के लोगों से अदबन गुजारिश करता हूँ, हिंदू मुस्लिम भाई भाई की गंगा जमनी तहजीब तेलंगाना रियासत जब से आई, उस दिन से हम वो गंगा जमनी तहजीब को लेके आगे चल रहे। सब मिलजुल के रहना, प्यार मोहब्बत से रहना। मैं, हमारे गंगा रेड्डी साहब, राजेश्वर साहब, नरसिंह राव साहब, देसाई साहब, हम एक प्लेट में सब मिलके खाना खाने वाले लोग हैं। इतना प्यार मोहब्बत से रहने वाले लोग हैं। आज जो है आप एक कौम में फूट डाल के वही दो लोगों को लड़ा देने की जो कोशिश की जा रही है, मैं उन नौजवानों से भी गुजारिश कर रहा हूँ। देखिए, ఇట్లా ఇటువంటి దౌర్జన్యం చేస్తా ఉన్నారు। ऐसा BRS पार्टी के लोगों को मारा पीटा जा रहा है। देखिए आप, इस तरीके से देखो मारा पीटा जा रहा है, ये बिल्कुल गलत है। रहने दो, रहने दो, 2 मिनट सब्र करो बेटा, सब्र करो। ये इस तरीके के चीज़ें गलत है। मैं पुलिस से भी गुजारिश कर रहा हूँ कि आप इमीडिएट जो है इमीडिएट एक्शन लेना ये चीज़ों पे। आज सारे कंप्लेंट्स दे रहे हैं, उन पे केसेस बुक करना चाहिए। देखिए, कानून हाथ में लेने का शौक नहीं है हमको, लेकिन अगर मजबूर करेंगे तो बहुत तकलीफ हो जाएगी। मैं फिर बोल रहा हूँ उन लोगों से कि मत करो तुम लोग, जो होगा हुआ, आप जीते, आप अपना काम कर लो, मगर खाली पीली के पर्सनल दुश्मनी मत लो, अच्छी चीज़ नहीं है। बहुत सब्र कर रहे, बर्दाश्त कर रहे, सब्र का मायदा ख़त्म हो जाएगा तो फना हो जाएंगे तुम लोग। ऐसा हरकत मत करो। వస్తువులు చోరీ చేసి వాళ్ళు ఇంట్లో వాడుకున్న వస్తువులని కూడా ఆడ డబ్బా ఇడిచి తీసి వేయడం జరిగింది. వాళ్ళు ఇంట్లో ఎవరిని పిలుచుకొని ఏం పని చేసుకుంటున్నారు కానీ అది తీసుకొచ్చి ఆడ పెట్టడం జరిగింది. వాళ్ళకు చాలా చాలా సిగ్గుచేటు. ये बहुत बदतमीजी की बात है। उनके घर में जो कामा करते हैं वो चीज़ों को लेके आके कैंप ऑफिस में कल डाले। और ये ऐसे चिल्लर चोरा कुत्ते करे जैसे, ऐसे नपुंसक हिजड़े करे जैसे कामा मत करो बेटा। काम करो, आना है, लड़ना है, आओ जाओ मैदान में आ जाओ। ये पूरे चेकों के कामा, हिजड़ों के कामा, बेटा ये नहीं होता। हिजड़े तालियां बजा के मत रहो, ये तुम्हारे लिए बहुत भारी पड़ जाएगा। खाली पीली मत छेड़ लो, मैं बोल रहा हूँ तुम लोगों को, अच्छी चीज नहीं है।
जितनी बात है उतनी बात करो। मैं చేసిన పని పిరికితనం, పిరికి కుక్కలు లెక్క ఏదైతే పని చేస్తా ఉన్నారో, ఇక మన దగ్గర బాసనలు కడిగిన కుక్కలు ఉన్నారు వాళ్ళు మీకు చేసిన వాళ్ళు. అయితే వాళ్ళతో ఏం ఫరక్ పడదు మనకు. ఈ అంత పిరికితనం, మీకు దమ్ము ఉంటే రండి, 1 to 1 చూసుకుందాం. కానీ పిరికితనం, పిరికి పనులు సుదర్శన్ రెడ్డి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బోధన్లో, తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. మీరు ఈ వీళ్ళని, గుండగాళ్ళని, ఈ చిల్లర క్రిమినల్స్ని మీరు ఎంకరేజ్ చేస్తే మాత్రం మీ మీద ప్రజలకు ఒక మంచి అభిప్రాయం ఉంది. ఇటువంటి చిల్లర పనులు దయచేసి మీరు ఆపాలా, దీన్ని ఎంకరేజ్ చేయొద్దు అని కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళా ప్రజలందరూ, నేను మీ ఎంబట మీతోనే ఉన్నా, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయను, మీతోనే ఉన్నా. మీరు అందరు ధైర్యంగా ఉండాలా. రాబోయే రోజులలో మళ్ళా ఎలక్షన్స్ వస్తున్నాయి. తెలంగాణలో మళ్ళా రీపోలింగ్ అయితే కూడా ఆశ్చర్యం ఏం లేదు. మళ్ళా ఏదైనా అయ్యే అవకాశాలు ఉన్నాయి. 1-2 మంత్స్లో మీరు చూస్తారు. ఒక 2 నెలల్లో ఈ గవర్నమెంట్ నేను గ్యారంటీగా చెప్తా ఉన్నా, వాళ్ళే వాళ్ళు కొట్లాడుకొని చంపుకుంటారు. కానీ ఈ గవర్నమెంట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో 6 నెలలు చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితులలో వాళ్ళ పాలన ఈ రాష్ట్రంలో ఉండదు. తెలంగాణని కాపాడాలా, మళ్ళా తెలంగాణలో నాయకత్వం చేయాలా, అభివృద్ధి చేయాలా అంటే ఏ తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కలిగిస్తున్న మన కేసీఆర్ గారితో పాసిబుల్ అని నేను చెప్తా ఉన్నాను. అందరూ కూడా ఇది ఏమి చేయలేరు, ఒక నెల 2 నెలలు కూడా ఈ ప్రభుత్వం నడపలేరు, నేను గ్యారంటీగా చెప్తా ఉన్నా. नहीं आए बोल के गाली गलौज करना, किसी को भी कुछ बोलना, ये गलत बात है, ऐसा मत बोलिए। जो लोगों के दिल में था, लोग बदलाव चाह रहे थे, बदलाव हुआ और अल्लाह के फैसले से ज़्यादा कोई फैसला नहीं है। मेहरबानी करके एक दूसरे के ऊपर गीबत करके एक लड़ाई झगड़ा कर लेना ये गलत बात है, ऐसे काम मत करिए। मैं आपसे अदबन गुजारिश कर रहा हूँ, भाईचारे से मोहब्बत से मिलके रहना है। जो भी कहीं भी मेजॉरिटी आई नहीं आई वो किस्मत की बात है। एक आदमी हजारों लोगों को बदलो वो तो नहीं बदलते लोग, वैसा नहीं है, वैसा कोई भी नहीं बोल सकते। लेकिन एक नाइत्तेफाकी नहीं रहना, जो हो गया एक हादसा है, मेहरबानी करके उसको भूलिए, लोगों के लिए खिदमत करेंगे, काम करेंगे। मैं हमेशा आप लोगों के बीच में हूँ, आपके साथ हूँ, आपका भाई हूँ, आपका बेटा हूँ, आपका दोस्त हूँ, हमेशा मैं हूँ। आपसे तमाम से दुआगो हूँ, दुआओं की गुजारिश है इंशाअल्लाह। और ये छोटे मोटे चीज़ों से कोई डरने वाले नहीं है अपन। वो जिंदगी देखे ऐसे और 1000 इलेक्शन लड़े तो भी हमारा कुछ भी नहीं होता, हमारा कोई भी।
तो इसलिए कोई फिक्र करने की बात नहीं है, आपका भाई आपके साथ है। इतने लोग यहाँ पे आए, मैं तमाम का तहे दिल से शुक्रिया अदा करता हूँ। అన్నదమ్ములు, కార్యకర్తలు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి మళ్ళా నన్ను ఆదరించి ఆశీర్వాదించినందుకు మీ అందరితో నేను ఉన్నా, మీ గుండెల్లో ఉన్న ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా మీతో ఉంటాను. ఎవ్వరు కూడా బాధపడే అవసరం లేదు. మీ ఎంబట అన్ని విధాలుగా మేము ఉన్నాం. 1,00,000 ఏనుగుల బలం ఉంటుంది నాతో, మీరు ఏం భయపడే అవసరం లేదు. అందరికీ కూడా రెండు చేతులు జోడించి ధన్యవాదాలు. అందరు కూడా అన్నం తినేసి వెళ్ళాలా, నేను కూడా మీతో పాటు భోజనం చేస్తా.